October పద్నాలుగవ తారీఖు శనివారం రోజున మహాలయ అమావాస్య రానుంది. ఈ అమావాస్య శనివారంతో కలిసి వస్తుంది. దీనిని శని అమావాస్య అని కూడా పిలుస్తూ ఉంటారు. అలానే ఈ మహాలయ అమావాస్య రోజునే సూర్యగ్రహణం కూడా సంభవించనుంది. ఈ సంవత్సరం రెండు సూర్యగ్రహణాలు, రెండు చంద్రగ్రహణాలు. అయితే అందులో ఒక సూర్యగ్రహణం, ఒక చంద్రగ్రహణం అయిపోయింది. ఇక ఇప్పుడు రెండవ సూర్యగ్రహణం. అయితే ఈ సూర్యగ్రహణం శని అమావాస్య కలిసి రావడం ఎప్పుడో డెబ్బై ఆరు సంవత్సరాల క్రిందట జరిగింది అని, మళ్ళీ ఇప్పుడే ఇలా జరుగుతుంది అని వేద పండితులు చెబుతున్నారు. సాధారణంగా శనివారంతో అమావాస్య కలిసి వచ్చిన రోజునే ఎంతో ప్రత్యేకమైనటువంటిదిగా పరిగణిస్తూ ఉంటారు. అలానే శని దోషాలను నివారించుకోవటానికి ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉంటారు. అలాంటిది సూర్యగ్రహణం ప్లస్ శని అమావాస్య కలిసి రావటం మరీ అరుదైనటువంటిది అని వేదశాస్త్ర పండితులు చెబుతున్నారు. మరి ఈ రోజున ఏ పరిహారాలు చేసి మన ఇంట్లో ఉన్న ఒంట్లో ఉన్న దరిద్రాన్ని పూర్తిగా తొలగించుకొని ఏడు జన్మల పాపాలు తొలగించుకొని కోటి జన్మల పుణ్య ఫలితంతో కోటీశ్వరులు అవుతామో ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. మనం కొన్ని వారాలు తిథులు నక్షత్రాలు కలిసి వచ్చినప్పుడు చేసే కొన్ని పూజలు పరిహారాలకి వెయ్యి రేట్ల ఫలితం అనేది వస్తుంది. అయితే మనకు ఎన్నో ఏండ్ల నుండి పట్టి పీడిస్తున్న శనీశ్వరుని దుష్ప్రభావాలు, జాతక దోషాలు, పితృదోషాలు వాటి నుండి విముక్తి పొందాలి అంటే ఖచ్చితంగా ఈ శని అమావాస్య రోజున ఈ పరిహారాలు పాటించండి. అలానే ఈ మహాలయ అమావాస్య పితృపక్షంలో వచ్చింది. అయితే ఈ పితృపక్ష అమావాస్య రోజున పితృదేవతలను తప్పకుండా స్మరించాలి. వారికి ఇష్టమైనటువంటి ఆహారాలను వండి పితృతర్పణాలను వదలాలి. వారి పేరుపై కాకులకి ఆహారాన్ని పెట్టి నీరుని కూడా ఇవ్వాలి. పితృతర్పణాలు, శ్రాద్ధ కర్మలు ఈ పితృపక్షంలో వచ్చిన మహాలయ అమావాస్య ప్లస్ సూర్యగ్రహణం రోజు ఎవరైతే చేస్తారో వారు పితృదోషాల నుండి బయటపడతారు. వారి యొక్క ఆశీస్సులు పొంది కోటి జన్మల పుణ్య ఫలితాన్ని పొందుతారు. అంతేకాదు, కోట్లు కోట్లు సంపాదించే ఎన్నో మార్గాలు కనిపిస్తాయి. ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. కుటుంబంలో మంచి ప్రేమ సఖ్యత నెలకొంటుంది. ఐశ్వర్యవంతులు అవడానికి రకరకాల మార్గాలు మీ ముందు కనిపిస్తూ ఉంటాయి. విద్య, ఉద్యోగ, వ్యాపార, రాజకీయ రంగంలో మంచి విజయాలు సాధిస్తారు. ఇక అంతేకాదు, మీరు కష్టాల్లో ఉండే ఉంటే గనుక, అంటే ఎప్పటి నుండో మేము ఎన్నో పూజలు చేస్తున్నాము, అయినా మాకు ఇంకా కష్టాలు తొలగట్లేదు అనుకునేవారు ఈ పితృపక్షంలో వచ్చిన మహాలయ అమావాస్య రోజున ఈ విధమైనటువంటి పరిహారాలు చేయండి. ఒక ప్లేట్ని కానీ లేదా ఒక తాంబూలాన్ని తీసుకొని అందులో నూనెను నింపండి. అది కూడా నువ్వుల నూనెను. అలా నింపి అందులో మీ ముఖాన్ని అంటే మీ ప్రతిబింబాన్ని చూసుకొని ఆ నూనెను ఏదైనా శనీశ్వరుని ఆలయం కానీ లేదా ఏదైనా గుడిలో నవగ్రహాల దగ్గర ఆ నూనెతో పెద్ద ప్రమిదలో ఆ నూనెను పోసి పన్నెండు విడివిడిగా వత్తులను వేసి దీపాన్ని వెలిగించండి. అలా చేస్తే మీకు ఏళ్ల నుండి పట్టిన పట్టి పీడిస్తున్న శనీశ్వరుని దుష్ప్రభావాల నుండి బయటపడతారు. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. శనీశ్వరుని అనుగ్రహం కలుగుతుంది. దుష్ప్రభావాలు పోయి మీ జాతకంలో రాజయోగం పడుతుంది. ఏళ్ల నుండి పట్టి పీడిస్తున్న శనీశ్వరుని బాధలు కష్టాలు అన్నింటి నుండి బయటపడగలుగుతారు. అంతేకాదు, ఈ శని అమావాస్య రోజు uppu nimmakayatho ఈ చిన్న పరిహారాన్ని చేసిన సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఈ మహాలయ అమావాస్య రోజు మీ పితృదేవతలపైన ఎవరైనా పేదవారికి ఆహార దానాన్ని చెయ్యండి. అన్నదానం, వస్త్రదానం, డబ్బు దానం, నీరు దానం ఇలాంటి దానాలు చేస్తే మంచి ఫలితం కలుగుతుంది. బ్రాహ్మణులకి ఏదైనా దానంగా ఇవ్వండి. మీకు వీలైనది తోచినది దానంగా ఇవ్వవచ్చు. అలానే ఈ శని అమావాస్య రోజు నల్లటి వస్త్రంలో నల్ల నువ్వులను పోసి మూటలాగా కట్టి ఆ మూటను ఎవరైనా బ్రాహ్మణుడికి దానంగా ఇవ్వండి. ఎవరూ దానంగా తీసుకోకపోతే గనక ఆ మూటను మీరు నవగ్రహాల దగ్గర పెట్టినా పర్వాలేదు, లేదా పారే నీటిలో వదిలేసినా పర్వాలేదు. ఇలా శని అమావాస్య రోజు చేస్తే మీకు ఉండే కష్టాలు శనీశ్వరుని బాధల నుండి బయటపడగలుగుతారు. అదేవిధంగా ఈ మహాలయ అమావాస్య రోజు uppu nimmakayatho ఏ పరిహారం చేయాలి అంటే, uppu అనేది చాలా శక్తివంతమైనటువంటిది. uppu లక్ష్మీదేవికి ఇష్టం, అలానే శనీశ్వరునికి కూడా ఇష్టం. ఉప్పుపై దీపాన్ని వెలిగిస్తే శనీశ్వరుడు ఎంతో మురిసిపోతాడు. ఆ దీపాన్ని ఎలా వెలిగించాలి అంటే, ఒక మట్టి ప్రమిదను లేదా మట్టి పాత్రను తీసుకొని అందులో ఉప్పుని నింపండి. ఆ ఉప్పుని నింపాక దానిపైన ఒక లోహపు అంటే ఇనుము ఇనుముకు సంబంధించినటువంటి ఒక ప్రమిదను తీసుకోండి. ఇనుప ప్రమిదలో నువ్వుల నూనె పొయ్యండి. ఆ నువ్వుల నూనెలో రెండు వత్తులు ఒకటిగా చేసి వేసి ఆ ఉప్పు పైన ఈ ఇనుప ప్రమిదను పెట్టి దీపాన్ని వెలిగించి ఉత్తర దిక్కున ఉంచండి. ఇలా మహాలయ అమావాస్య రోజు రాత్రి అంటే సాయంత్రం ఆరు నుండి రాత్రి పన్నెండు లోపు ఎప్పుడైనా వెలిగించవచ్చు. ఇలా వెలిగిస్తే శనీశ్వరుని బాధలు, నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తులు కూడా దూరమైపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలానే ఒక రెండు మట్టి ప్రమిదలు అంటే పెద్దవి రెండు మట్టి పాత్రలు లేదా రెండు గాజు పాత్రలు తీసుకోండి. అందులో రెండింటిలో కూడా నిండుగా ఉప్పుని నింపండి. తరువాత ఒక నిమ్మకాయను సగానికి కట్ చేయండి. రెండు బద్దలుగా కట్ చేయండి. ఒక బద్దకు కుంకుమను, ఇంకొక బద్దకి పసుపుని అద్దండి. అలా పసుపు కుంకుమ అద్దిన రెండు నిమ్మ బద్దలను రెండు మట్టి ప్రమిదల్లో ఉప్పుల పైన పెట్టండి. అలా పెట్టి ఒక uppu పాత్రను ఎడమవైపు అంటే గుమ్మానికి బయట వైపు ఎడమవైపు, అలానే ఇంకొకటి కుంకుమ అద్దిన మట్టి పాత్రను కుడివైపు, ఒకటి ఎడమవైపు ఒకటి కుడివైపు, రెండు కూడా సింహద్వారానికి బయట వైపున పెట్టాలి. అలా పెట్టి రాత్రంతా అలానే వదిలేయండి. ఇలా ఈ మహాలయ అమావాస్య రోజు చేయటం వల్ల ఎన్నో జన్మల daridram కావచ్చు, మీ ఇంటిని పట్టి పీడిస్తున్నటువంటి నరదృష్టి కావచ్చు, నకారాత్మక శక్తి కావచ్చు, చెడు ప్రయోగాలు కావచ్చు, మీపై చేసిన దుష్టశక్తి, చెడు ప్రయోగాలు లేదా నకారాత్మక శక్తి, నరఘోష, ఇలా మీ ఇంటిని ఏవైతే దుష్టశక్తులు మిమ్మల్ని మీ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులను సమస్యల పాలు చేస్తున్నాయో వాటి నుండి ఖచ్చితంగా విముక్తిని పొందగలుగుతారు. uppu అనేది లవణం. చెడు గాలిని అంటే గాలిలో ఉన్న నెగిటివిటీని పూర్తిగా లాగేసుకునే శక్తి కలిగి ఉన్నవి. అలానే నిమ్మకాయ అనేది చాలా శక్తివంతమైనటువంటిది. ఎంతటి దుష్టశక్తినైనా తొలగించగల శక్తిని కలిగి ఉంది. తాంత్రిక పరిహారాలలో నిమ్మకాయను ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఇంతటి శక్తివంతమైనటువంటి uppu నిమ్మకాయ రెండు చాలా శక్తిని కలిగి ఉంటవి కాబట్టి వాటితో ఈ మహాలయ అమావాస్య రోజు పరిహారం చేయటం వల్ల సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలా ఆ మట్టి పాత్రలను పెట్టాక మరుసటి రోజు ఉదయాన్నే అంటే ఆదివారం రోజు ఆ రెండు పాత్రలను కూడా తీసుకుని వెళ్ళి ఎవ్వరూ తొక్కని ఒక నిర్జల ప్రదేశంలో ఏదైనా ఒక చెట్టు, పెద్ద చెట్టు మొదట్లో కానీ లేదా పారే నీటిలో కానీ పాడేసి రండి. అలా వచ్చి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంటి లోపలికి వెళ్ళండి. ఒకవేళ కాళ్ళు చేతులు కడుక్కునే అవకాశం లేకపోతే గనక, ఇంటి బయట కడుక్కునే అవకాశం లేకపోతే ఇంటి లోపలికి ఎవరితో మాట్లాడకుండా వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని ఆ తరువాత యథావిధిగా ఇంట్లో పనులు పూర్తి చేసుకోవచ్చు. ఈ విధంగా మహాలయ అమావాస్య రోజు uppu nimmakayatho ఈ పరిహారాలు చేసి, అలానే కొన్ని చెప్పాం కదా, పితృదోషాలు పోవటానికి దానం, ధర్మం, కాకులకి భోజనాన్ని పెట్టడం. కాకులకి భోజనాన్ని పెట్టాక శం శనార్చనాయ నమః అనే మంత్రాన్ని మూడుసార్లు జపించండి. సకల శుభాలు కలుగుతాయి, అష్ట దరిద్రాలు తొలగిపోతాయి. కాకికి అన్నం పెట్టాక శం శనార్చనాయ నమః అని మూడుసార్లు జపించండి. ఎంతటి దరిద్రమైన ఇట్టే తొలగిపోయి దశ మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది, రాజయోగం పడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.